ఇక్కడ ఏమన్నా వేస్తుందా?
చరిత్రకారుడు, భారతదేశం చరిత్రకారుడు, వారసత్వ సంపద, మా పటేల్ జీ, సర్దార్ జీ, ప్రథమ అంటే ఫస్ట్ పిఎం అవ్వాల్సిన వ్యక్తి, బట్ ఈ నచ్చింది. ఇలా ఓ మళ్ళా చిత్రాలు ఇదే ఫోటో అందరూ పెట్టేశారు. ఫోన్ మాట్లాడుతున్నారు గురువు గారు. విజయవాడ అంబేద్కర్ ఒర్రే ఆగుతున్నాం. ప్రజాస్వామ్యం అనేది ప్రజల సామాజిక ఆర్థిక జీవనంలో విప్లవాత్మక మార్పులు రక్తపాతం లేకుండా తీసుకువచ్చే ఒక ప్రభుత్వ విధానం అని రాసుంది. దేశానికి కేవలం అభివృద్ధి కోసం సామాజిక లక్ష్యం ఉండాలంట. ఏ కొటేషన్ రాశారు, నిజాలు కాదు, ఎందుకంటే మన వాళ్ళు చేయరు కదా. ఆ కొటేషన్లో ఫాలో అవుతే ఓయ్ బాబోయ్ ఎలా ఉన్నారు. విజయవాడ అంబేద్కర్ స్టాట్యూ దగ్గర ఓయ్ ఓయ్ ఎన్ని ఉన్నాయి ఏంటిది? సొరంగాలు సొరంగాలు. వచ్చేసాను, తీసుకుపోతాను పారిపోతున్న పిల్ల. ఏంటి ఎక్కడ మాట్లాడుతున్నారు అలా? వీడియో వీడియో బొంబాయి శాసన సభ ఒకప్పుడు మన రాజధాని అవుతుంది. ఓ cinema hall, mini theatre, mini theatre. ఇతను బౌద్ధ మతం తీసుకున్నాడు అంబేద్కర్ రాజు. ఓలమ్మో, మొత్తం ఎలా ఉంది వ్యవహారం, ఇది పూర్తి అవ్వదు.
ఇలా మనిషి అల్లుపోయింది, మనిషి అనుకున్నాను నేను. బాలుడు చిన్నప్పుడు ఈది లైట్ కింద చదువుకున్నాను. ప్రేమ కార్గ్యో ఏంటిది? ఓహో, అంటరానితనం సంబంధించి అప్పట్లో ఏదో చేశారు కదా దానికి. బాబు బయటికి వెళ్ళాలంటే బయటికి వెళ్ళాలి ఇలాగైనా ఎలా వచ్చామో తెలుస్తుంది. మొత్తం రౌండ్ అప్ చేసి. ఆహాహాహా. ఓయమ్మా చెట్టు ప్లాస్టిక్ నిజం చెట్టా? అదేంటి శరం కూర్చున్నా, శరం కూర్చున్నా. ఓయ్ బాబు ఏటి ఏ ఇలాగున్నా ఏంటి ఇది? రాజు బొట్ల ఇలాగా. అమ్మో చాలా ఉంది వ్యవహారం. అబ్బో బాగుంది బాగుంది, చాలా బాగుంది. ధాన్యంలో ధ్యానం, దాన్ని ధ్యానం నిమగ్నం అంబేద్కర్ ధాన్యం చదువుతూ చదువుతాం. బాగుంది. స్పెల్లింగ్ కూడా రాలేదు నీకు. మనిషి అందుకే భయంగా బొమ్మ అనుకున్నా నేను. మళ్ళీ మీరు కూడా అక్కడ అలాగే కూర్చున్నారు కదా. మళ్ళీ ఇక్కడ మనిషి కాదు బొమ్మకి. కొంతమంది మనుషులు, కొంతమంది బొమ్మలు. చదువుకుంటున్న అంబేద్కర్ గారు. బ్రిటిష్ పరిపాలన వరల్డ్, ఇది బ్రిటిష్ వాళ్ళు కాలంలో ఉన్న అదేనా? సంథింగ్ is that watch. అందరూ మనుషులు అనుకుంటున్నారు, బొమ్మలు. Same to same my feeling is that. రివర్స్లో వచ్చామా మనం? అంటే ఇలా రావాల్సింది అలా వచ్చాము మనం. చిన్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క వ్యవహారం, ప్రారంభ బాల్య అనుభవం. మనం అంబేద్కర్ని పెద్దోడి కాడ నుంచి వచ్చాం అంటే ఆయన మనం పెద్దదిగా తెలుసు కనుక పెద్ద కాడ నుంచి చిన్నకి వెళ్ళాం. రివర్స్, మనంతా రివర్స్ కంట్రీ కదా.
ఇది ఎంట్రన్స్, అదేమో ఎగ్జిట్. ఎగ్జిట్ నుంచి ఎంట్రన్స్ వచ్చాం. యుగ నిర్మాణ రాజనీతిజ్ఞుడు, ధర్మం సంఘర్షించు సమీకరించు భారత రాజ్యాంగం ప్రధాన రూపశిల్పి, యంగ్ మేకింగ్. మనిషి కాదు కుక్క. అలిపోతున్నాం బాబాయ్. బొమ్మలు మనుషులు అనుకుంటున్నాం ఒక్కొక్కసారి.
ఉమ్?
అవి చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి కదా, అది మనుషుల్లా కనపడుతున్నారు, కుక్కలు చూట్లే.
ఆ, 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 ఆ.
వెళ్ళిపోతా నేనే, అడ్డమైతే వెళ్ళిపోతా. బాగుంది బొమ్మలు. కాల్ వచ్చింది, అర్జెంట్గా వెళ్ళిపోతున్నాం. Bye bye, see you after. ఎప్పుడో తెలియదు, సరదాగా వచ్చాం, అనుకోకుండా వచ్చాం. చెట్లు బాగున్నాయి, రాళ్ళు ఇంకా బాగున్నాయి. మనకి రాళ్ళు చూస్తే ఏదో దారి. This is visiting peoples visiting.
ఓ కన్నా బాగా చెప్తున్నావు.